Matrika Fertility Centre. సంతానలేమితో బాధపడుతున్నారా? ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతానం కలగడం లేదా? Doctor Shreya Gouni, fertility specialist గారు ఎంతో మందికి సంతానలేమి సమస్యకు సరైన పరిష్కారాన్ని అందిస్తూ గత 5 సంవత్సరాలుగా 70% సక్సెస్ రేట్తో ఆడవారి మాతృత్వపు కలలను నిజం చేస్తున్నారు. డాక్టర్ శ్రేయ గారు సంతానలేమితో బాధపడుతున్న వారి కోసం ఫిబ్రవరి 8, 2025 నుండి మార్చి 8, 2025 వరకు సంతాన సాఫల్యత ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఉచిత వైద్య శిబిరం యందు ఉచిత రిజిస్ట్రేషన్, ఉచిత కన్సల్టేషన్, ఉచిత కౌన్సిలింగ్, ఉచిత స్కానింగ్, ఉచిత వీర్యకణాల పరీక్ష వంటి అనేక సౌకర్యాలను అందిస్తున్నారు. మరియు ఐయుఐ ట్రీట్మెంట్ పైన 20% డిస్కౌంట్ని కూడా అందిస్తున్నారు. Class 10,000 modular lab and laser assisted hatching technology వంటి ప్రపంచ స్థాయి వైద్య పరికరాలతో, అత్యాధునిక వైద్య విధానాలతో సంతానం లేని దంపతులకి సంతానం కలిగేలా నాణ్యమైన ట్రీట్మెంట్ అందిస్తున్నారు. సంతానలేమి ఉచిత వైద్య శిబిరం యందు మీ పేరు నమోదు చేసుకుని మీ మాతృత్వపు కలలను నిజం చేసుకోండి.